జామ చాలా ఆరోగ్యకరమైన పండు. ఇది విటమిన్లు, ఖనిజాలు మరియు ఫైబర్తో నిండి ఉంటుంది. ఇది మీ శరీరానికి అనేక ప్రయోజనాలను ఇస్తుంది. ఇది మీ రోగనిరోధక శక్తిని పెంచుతుంది. ఇందులో విటమిన్ సి పుష్కలంగా ఉండటం వల్ల ఇది జలుబు మరియు ఇన్ఫెక్షన్ల నుండి మిమ్మల్ని రక్షించడంలో సహాయపడుతుంది. ఇది మీ జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. ఇందులో ఫైబర్ అధికంగా ఉండటం వల్ల ఇది కడుపు సమస్యలను తగ్గించడంలో సహాయపడుతుంది మరియు మలబద్ధకాన్ని తొలగిస్తుంది. ఇది మధుమేహాన్ని నియంత్రించడంలో సహాయపడుతుంది. తక్కువ గ్లైసెమిక్ ఇండెక్స్ మరియు అధిక ఫైబర్తో ఇది మీ చక్కెర స్థాయిలను అదుపులో ఉంచుతుంది. ఇది మీ గుండె ఆరోగ్యానికి మంచిది. పొటాషియం మరియు యాంటీఆక్సిడెంట్లు రక్తపోటును నియంత్రించడంలో మరియు మీ గుండెను రక్షించడంలో సహాయపడతాయి. ఇది మీ చర్మానికి మంచిది. యాంటీఆక్సిడెంట్లు మరియు విటమిన్లు ఏ మరియు సి మీ చర్మాన్ని ప్రకాశవంతం చేస్తాయి మరియు ముడతలను తగ్గిస్తాయి. ఇది బరువు తగ్గడానికి మీకు సహాయపడుతుంది. ఇందులో కేలరీలు తక్కువగా మరియు ఫైబర్ అధికంగా ఉండటం వల్ల ఇది మీకు కడుపు నిండిన అనుభూతిని కలిగిస్తుంది. ఇది మీ బరువును నిర్వహించడానికి సహాయపడుతుంది. ఇది మీ కళ్లకు మంచిది. విటమిన్ ఏ అధికంగా ఉండటం వల్ల కంటి చూపు మెరుగుపడుతుంది. ఇది క్యాన్సర్ను నివారించడంలో సహాయపడుతుంది. యాంటీఆక్సిడెంట్లు మరియు లైకోపీన్ కణాల నష్టాన్ని తగ్గించడంలో సహాయపడతాయి. జామ పండ్లు మాత్రమే కాదు, జామ ఆకులు కూడా మీ ఆరోగ్యానికి మంచివి. జీర్ణ సమస్యలు, పంటి నొప్పులు మరియు మధుమేహాన్ని నియంత్రించడంలో వీటిని ఉపయోగిస్తారు.